జై శ్రీరామ్. ఇది ఇప్పుడు కంప్లీట్ ఏంటంటే, మదర్సా స్కూల్ అనేది అసలు పర్మిషన్ ఉన్నదా లేదా, అది స్కూలా లేకపోతే ఉగ్రవాద సంస్థ తయారు చేయబడిన ఒక సంస్థ నాది. మేము ఎంఆర్ఓకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే అసలు పర్మిషన్ ఒక స్కూలు ఒక పది మంది పిల్లలు చదువుకోవాలంటే పర్మిషన్ ఉంటుంది, ఎంఈఓ కానీ ఏదైనా. మరి వీళ్ళకి పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు? ఉత్తరప్రదేశ్లో యోగి మన ప్రభుత్వము మొత్తం బ్యాన్ చేసిండు. ఇప్పుడు ఈరోజు మనం ఆల్రెడీ టీవీలలో చూస్తున్నాం, పాకిస్తాన్లో ఆల్రెడీ ఉగ్రవాద సంస్థలన్నీ చాలా అవుతున్నాయి. మదర్సా స్కూల్ నుండి వాళ్ళకు స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్తలే, తుపాకులు ఎట్లా పట్టాలా, బాంబులు ఎట్లా పేల్చాలా, మనం అల్లా గురించి బతికినాము అనే పాఠాలు చెప్పడం వల్ల మనకు ఈరోజు ఉగ్రవాదులు మన మీద దాడి చేస్తుండ్రు. అలాంటిది ఈరోజు మన వేల్పుల్లో కూడా అస అలాంటి స్కూల్ అంటే మనకు రేపటి నాడు ఏదో ఒక రోజు ముప్పు జరుగుతుంది. కాబట్టి వాళ్ళ డీటెయిల్స్ కావాలా, వాళ్ళ ఆధార్ కార్డు కావాలా, వాళ్ళు ఎవరు అసలు ఏంది, వాళ్ళకి ఏం చెప్తుండ్రు, అసలు ఏం చెప్పకుండా ఎట్లా పర్మిషన్ అది వాళ్ళు ఎట్లా చెప్తుండ్రు, అది స్కూలా లేకపోతే మందిరమా అనే దాని మీద మేము ఎంఆర్ఓకు ఆల్రెడీ కంప్లీట్ చేయం. ఇంతకుముందు జరిగింది, ఇది రెండోసారి, మూడోసారి మాత్రం అటాక్ చేస్తాం డైరెక్ట్. ఖచ్చితంగా అది ఏందనేది కావాలా, పర్మిషన్ డీటెయిల్స్ కావాలా, ఇస్తే ఓకే, ఇవ్వకుంటే మాత్రం మేమే డైరెక్ట్ అటాక్ చేసి మేము తెలుసుకుంటాం. ప్రభుత్వము ఖచ్చితంగా తీసుకొని దాని గురించి డీటెయిల్స్ చెప్తే ఓకే, చెప్పకుంటే మాత్రము యువజన ఇవాళ సంఘాల అందరు లీడర్లు వచ్చిండ్రు, కార్యకర్తలు ఇంకా లేదు. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా అందరు వస్తారు, వందల మంది వచ్చి వందల మంది ఏం చేయాలో అది చేస్తారు. ఇవ్వాలని మా ఒక మనవి.